వసు అభికి బన్నీ యానివర్సరీ గిఫ్ట్గా కొత్త బట్టలు కొనిస్తాడు. వీటన్నిటికీ నీకు డబ్బులు ఎక్కడే బన్నీ అని చెప్పేసి వసు అడగగానే ఏముంది బీరువాలో నుంచి కొట్టేశాడేమో అని చెప్పేసి కిట్టు అంటాడు. కాదు బావా, మమ్మీ డాడీ నాకు పాకెట్ మనీ ఇస్తారు కదా, వాటిని దాచిపెట్టి కొన్నాను అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. ఏంట్రా బన్నీ, నీకు మీ మమ్మీ డాడీ అంత డబ్బులు పాకెట్ మనీ ఇస్తారా అని చెప్పేసి దమయంతి అడుగుతూ ఉంటే అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని ఇస్తూ ఉంటారు కదా దమయంతి, బన్నీ ఎప్పుడు కూడా వాటిని దాచిపెట్టి అనుకీర్తిల కోసం ఖర్చు పెడతాడు, ఈసారి అభి వసూల కోసం ఖర్చు పెట్టాడు అని చెప్పేసి భాస్కర్ చెప్తూ ఉంటాడు. Thank you Bunny, thank you so much అని చెప్పేసి వసు అభిరామ్ ఇద్దరు కూడా బన్నీకి ముద్దు పెడుతూ ఉంటారు. అభి వసు మీరిద్దరు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని చెప్పేసి భాస్కర్ చెప్తూ ఉంటాడు. అవును మీకోసం చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి మమ్మీ ఈరోజు అని చెప్పేసి బన్నీ అనగానే మమ్మీ డాడీతో ఈరోజు కేక్ కట్ చేపిద్దాం బన్నీ అని చెప్పేసి నందిని చెప్తూ ఉంటుంది. అయితే నేను కేక్ ఆర్డర్ ఇస్తాను అని చెప్పేసి శివాని అంటుంది. అయితే నేను చాక్లెట్స్ తీసుకొస్తాను అని చెప్పేసి కిట్టు అంటాడు. కేకు బయట నుంచి అవసరం లేదు, నేనే తయారు చేస్తాను అక్కతో కలిసి అని చెప్పేసి నందిని చెప్తూ ఉంటుంది. అభి వసు మీరు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కేక్ రెడీగా ఉంటుంది, తొందరగా వెళ్ళండి అని చెప్పేసి భాస్కర్ అంటాడు. బయట కేక్ కన్నా కూడా ఇంట్లో కేకే బెటర్ అని చెప్పేసి జయంతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో శివాని, దమయంతి, సుమంగలి ముగ్గురు కూడా వాళ్ళ రూమ్లోకి వస్తారు. వసే శివాని, నీకు కొంచెం కూడా తెలివిలేదే, మీ అమ్మమ్మ ముందు కేక్ ఆర్డర్ చేస్తా అన్నావు, ఆ నందిని చూడు చక్కగా కేక్ తయారు చేస్తానని మంచి మార్కులు కొట్టేసింది అని చెప్పేసి సుమంగల్ చెప్తూ ఉంటుంది. అయితే ఏంటి నానమ్మ, ఇప్పుడు వాళ్ళు తయారు చేస్తున్న కేక్ని మనం పాడు చేద్దాం అని చెప్పేసి శివాని అంటుంది. అసలు ఇంత ఫాస్ట్గా నీ బుర్రలోకి ఇంత తొందరగా ఐడియాలు ఎలా వస్తాయే అని చెప్పేసి సుమంగల్ అనటంతో ఇక్కడ ఉంది శివాని, ముందు అర్జెంటుగా పద, అక్కడ తయారు చేస్తున్న కేక్ని పాడు చేద్దాం, పాడు చేసేద్దాం అని చెప్పేసి శివాని అంటుంది. మరోవైపు నందిని పావని ఇద్దరు కూడా కేక్ ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు. అక్కడే అఖిల్ ఉంటాడు. అది చూసిన అఖిల్, నీకు నిజంగా కేక్ చేయడం వచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మేము చేసిన కేక్ తిని అప్పుడు చెప్పు బావా అని చెప్పేసి నందిని అంటుంది. మా చెల్లెలకు నర్సింగ్తో పాటు కుకింగ్ కూడా వచ్చులే అఖిల్ అని చెప్పేసి పావని అంటుంది. ఇంకా కిచెన్లో వాటర్ రాకపోవడంతో అఖిల్ కిచెన్లో వాటర్ రావట్లేదు, ఒక్కసారి వెళ్ళి మోటార్ వేసిరావా అని చెప్పేసి పావని చెప్తుంది. అఖిల్ ట్యాంక్లో వాటర్ ఉన్నాయా లేవా అని చెప్పేసి ట్యాంక్ మూత ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అయ్యో వాటర్ లేవే, అర్జెంటుగా మోటార్ వేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే అప్పుడే అఖిల్ ఫోన్ మోగుతుంది. ఇక ట్యాంక్ మూత ఓపెన్ చేసే ఫోన్ మాట్లాడుకుంటూ అలా పక్కకి వెళ్ళిపోతాడు. అక్క పిండి కలపటం పూర్తయింది, అర్ధగంట నానితే గనక కేక్ బాగా వస్తుంది, ఈ లోపల వేరే పని చేసుకుందాం పదా అని చెప్పేసి నందిని చెప్పడంతో పావని నందిని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంతలో సుమంగలి శివాని ఇద్దరు కూడా కిచెన్లోకి వస్తారు. వాళ్ళు లేరు కదవే, నీ ప్లాన్ ఏంటో చెప్పు అని చెప్పేసి సుమంగలి అడగగానే, ఇదిగో నానమ్మ, ఈ లిక్విడ్ కనుక ఈ కేక్లో కలిపితే కేక్ పొంగకుండా పిండి పిండిగా ఉంటుంది, అప్పుడు అమ్మమ్మ దగ్గర నందినికి తిట్లు పడతాయి, చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి శివాని చెప్తుంది. నీ బుర్ర బాగా ఫాస్ట్గా పనిచేస్తుందే అని చెప్పేసి సుమంగలి అంటుంది. సరే కానివ్వే అని చెప్పేసి శివాని సుమంగలి ఇద్దరు కలిసి ఆ లిక్విడ్ని కేక్ పౌడర్లో పోస్తూ ఉంటారు.
అప్పుడే బన్నీ సడన్గా వచ్చి వాళ్ళు చేస్తుందంతా కూడా చూస్తాడు. పావని దగ్గరికి వెళ్ళి, పెద్దమ్మ పిన్ని ఇద్దరు కూడా ఇలా రండి, శివాని అక్క ఇంకా సుమంగళి అమ్మమ్మ ఇద్దరూ కలిసి కేక్లో ఏదో కలుపుతున్నారు రండి అని చెప్పేసి బన్నీ అంటాడు. ఇక దాంతో పావని నందిని ఇద్దరు కూడా కిచెన్లోకి వెళ్ళేసరికి సుమంగళి శివాని కిచెన్లోనే ఉంటారు. పావనిని నందినిని చూసి షాక్ అవుతారు. మీరు కిచెన్లో ఏం చేస్తున్నారు అని చెప్పేసి పావని అడగగానే మంచినీళ్ళు తాగటానికి వచ్చాం అత్తయ్య అని చెప్పేసి శివాని చెప్తుంది. మంచినీళ్ళు తాగటానికి వచ్చారా పిండి కలపడానికి వచ్చారా అని చెప్పేసి నందిని అనటంతో పిండా పిండి ఏం మాకు తెలియదే అని చెప్పేసి శివాని అంటుంది. మీరు పిండిలో ఏదో కలపటం మేము చూసాము, బన్నీ వచ్చి చెప్పకపోతే కనుక అత్తయ్య దగ్గర మమ్మల్ని ఇరికించేవాళ్ళు కదా. ఇప్పుడు మేం చెప్పిన ప్రాసెస్లో మీరు కేక్ తయారు చేయాలి, లేకపోతే ఇప్పుడే వెళ్ళి మీ అమ్మమ్మకు మీరు చేసిందంతా కూడా చెప్తాము అని చెప్పేసి పావని ఇంకా నందిని చెప్తూ ఉంటే, అమ్మో అమ్మమ్మక ఇప్పుడు అమ్మమ్మకు చెప్తే చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి శివాని అనుకుంటూ ఉంటుంది. మాకు కేక్ తయారు చేయటం రాదు అని చెప్పేసి శివాని చెప్తే, మేము ప్రాసెస్ అంతా కూడా చెప్తాము, చెప్పింది చెప్పినట్టు చేస్తే కేక్ తయారవుతుంది, మేము అప్పటి వరకు రెస్ట్ తీసుకుంటాం, మేము చెప్పిన విధంగా చేసి కేక్ తయారవగానే మమ్మల్ని పిలవండి అని చెప్పేసి పావని పావని నందిని ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చేసిన పని బాగుందిలే, పట్టవే పట్టు, కేక్ అంట తయారు చేద్దాం అని చెప్పేసి శివాని సుమంగళి ఇద్దరు కూడా కేక్ తయారు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే దమయంతి వచ్చి, ఏంటి మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా, వాళ్ళు వచ్చి మిమ్మల్ని చూసేదాకా మీరు ఇక్కడే ఉంటారా, తొందరగా పదండి అని చెప్పేసి దమయంతి అనటంతో వాళ్ళు రావటం అయింది, చూడటం అయింది, మాకు పనిష్మెంట్ ఇవ్వటం కూడా అయిపోయిందే అని చెప్పేసి సుమంగళి అంటుంది. ఏంటే నువ్వే పని చేసినా కూడా ఇలానే చేస్తావా అని చెప్పేసి దమయంతి శివాని అంటుంది. ఇంకా మరోవైపు బన్నీ బయటకు వస్తాడు. అదే టైంకి కొరియర్ అతను వస్తాడు. ఇక్కడ అభిరామ్ అంటే ఎవరు అని చెప్పేసి అడగగానే మా డాడీయే అని చెప్పేసి బన్నీ చెప్తాడు. ఒకసారి పిలవండి, కొరియర్ వచ్చింది అని చెప్పేసి కొరియర్ అతను అనగానే మా డాడీ ఫ్రెష్ అవుతున్నారు, అది ఇలా ఇవ్వండి అని చెప్పేసి బన్నీ తీసుకుంటాడు. ఇక అతను కొరియర్ బన్నీకిచ్చి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బన్నీ ఇక లెటర్లోకి చూసుకుంటూ అక్కడ నీళ్ల ట్యాంక్ ఓపెన్ చేసింది చూసుకోకుండా ట్యాంక్లో పడిపోతాడు. ఎవరైనా కాపాడండి, నీళ్లు వచ్చి ట్యాంక్ నిండిపోతుంది, నేను ఈత కొట్టలేకపోతున్నాను, ప్లీజ్ ఎవరైనా హెల్ప్ చేయండి అని చెప్పేసి బన్నీ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. మరోవైపు వసు అభి ఇద్దరు కూడా బన్నీ ఇచ్చిన డ్రెస్సులు వేసుకొని కిందకు వస్తారు. అక్క బావ మీ ఇద్దరి డ్రెస్సులు సూపర్గా ఉన్నాయి అని చెప్పేసి నందిని చెప్తూ ఉంటుంది. ఈ క్రెడిట్ అంతా కూడా బన్నీకే దక్కాలి, బన్నీయే నాలుగైదు షాపులు తిరిగి మరీ సెలెక్ట్ చేశాడు అని చెప్పేసి భాస్కర్ చెప్తూ ఉంటాడు. వసు వెళ్ళి దీపం పెట్టు అని చెప్పేసి జయంతి చెప్పగానే అన్నీ కూడా రెడీ చేశాను, దీపం పెట్టడమే ఆలస్యం వసు అని చెప్పేసి పావని అంటుంది. ఇక వసు దీపం పెట్టి అందరికీ కూడా హారతిస్తూ ఉంటుంది. కేక్ రెడీ అని చెప్పేసి కిట్టు చెప్తూ ఉంటాడు. సరే కేక్ కట్ చేస్తురు పదండి వసు అని చెప్పేసి జయంతి అంటుంది. అవును కేకు పావని ఇంకా నందిని ఇద్దరు తయారు చేస్తా అన్నారు కదా, శివాని తీసుకొచ్చిందేంటి అని చెప్పేసి జయంతి అడుగుతూ ఉంటుంది. మాకన్నా కూడా వాళ్ళు బాగా చేస్తా అన్నారు అత్తయ్య, అందుకే వాళ్ళని చేయనిచ్చాం అని చెప్పేసి పావని చెప్తూ ఉంటుంది. నిజంగా ఆ కేకు తినవచ్చా అని చెప్పేసి అఖిల్ అడుగుతూ ఉంటాడు. తిన్నాక మేము ఎలా చేసామో చెప్దుగాలే బావా, మాకు వచ్చినట్టు చేశాంరా అని చెప్పేసి సుమంగల్ అంటుంది.
ఇక అభి వసు దేవుడికి నమస్కారం చేసుకొని తరువాత జయంతికి భాస్కర్ పావని కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అభి వసు ఇక కేక్ కట్ చేయండి అని చెప్పేసి జయంతి చెప్పడంతో బన్నీ ఎక్కడా అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి అభి, ఎక్కడికి వెళ్ళాడో అని చెప్పేసి పావని అంటుంది. వాడు పొద్దున్న లేచిన కాడ నుంచి సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటున్నాడు, ఏం సర్ప్రైజ్ చేయటానికి వెళ్ళాడో ఏంటో, ఈ లోపల మీరు కేక్ కట్ చేయండి అని చెప్పేసి దమయంతి అనటంతో బన్నీ వచ్చిన తర్వాత కేక్ కట్ చేస్తాం అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఇక అప్పుడే వసుకి కుడికన్ను అదురుతూ ఉంటుంది. ఏమండి ఏదో అపశకునంలా ఉంది, కుడికన్ను అదురుతుంది, నాకు టెన్షన్గా ఉంది అని చెప్పేసి వసు అనటంతో వసు నువ్వేం కంగారు పడకు, బన్నీ ఇక్కడే ఎక్కడ ఉంటాడు, అందరం కలిసి వెతుకుదాం అని చెప్పేసి పావని అంటుంది. అందరూ కూడా తల దిక్కుకు వెళ్ళి బన్నీ బన్నీ అని చెప్పేసి అరుస్తూ ఉంటారు. ఇక బన్నీ మాత్రం నీళ్ళల్లో ఈత కొట్టి కొట్టి స్పృహ తప్పి పడిపోయి ఉంటాడు. ఇక అందరూ ఎంత వెతికినా కూడా బన్నీ కనిపించడు. ఇక అభి వసు ఇద్దరు కూడా అలా బయటకు వస్తారు. అప్పుడే మళ్ళీ కొరియర్ అతను వస్తాడు. ఎవరు కావాలి అని చెప్పేసి అభిరామ్ వసు అడగగానే ఇందాకలా బై మిస్టేక్లో పక్కింటి కొరియర్ మీకు ఇచ్చాను, ఒక్కసారి ఇచ్చేయండి అని చెప్పేసి కొరియర్ అతను అడుగుతూ ఉంటాడు. మీరు ఎవరికి ఇచ్చారు అని చెప్పేసి అభిరామ్ వసు అడగగానే ఇందాకలో ఒక చిన్న బాబు వచ్చి కొరియర్ తీసుకొని వెళ్ళాలండి అని చెప్పేసి కొరియర్ అతను చెప్తూ ఉంటాడు. మా బన్నీయే అని చెప్పేసి వసు ఏడుస్తూ ఉంటుంది. అయ్యో రాంగ్ అడ్రస్ అని బన్నీ ఏమైనా పక్కకింటికి వెళ్ళాడేమోనండి, ఒకసారి చూసొస్తాను అని చెప్పేసి వసు వెళ్తుంది. ఇక అభిరామ్ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఖచ్చితంగా ఆ నీళ్ళ ట్యాంక్ పక్కనే అలా తిరుగుతూ ఉంటే బన్నీ కనిపిస్తాడు. బన్నీ అని చెప్పేసి అభిరామ్ టెన్షన్ పడుతూ నీళ్ళ ట్యాంకులోకి దిగుతాడు. బన్నీ లే బన్నీ, కళ్ళు తెరువు బన్నీ అని చెప్పేసి అభిరామ్ బన్నీని లేపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భాస్కర్, అఖిల్ అందరూ కూడా ట్యాంకు దగ్గరకు వస్తారు. అన్నయ్య బన్నీని పైకి తీసుకోండి అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఇక అఖిల్, భాస్కర్ ఇద్దరు కూడా బన్నీని ట్యాంక్లో నుంచి బయటకు తీస్తూ ఉంటారు. ఇక బన్నీని తీసుకొచ్చి లోపల పడుకోబెడతారు. ఇక ఇంతలో డాక్టర్ చెక్ చేస్తారు. ఇక వసు ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఏవండి బన్నీ అండి అని చెప్పేసి విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా బన్నీ గురించి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక డాక్టర్ బన్నీకి చెక్ చేసి ఇంజెక్షన్ వేస్తారు. సడన్గా నీళ్ళల్లో పడిపోవడం వల్ల స్పృహ తప్పి పడిపోయాడు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, స్పృహలోకి రాకపోతే హాస్పిటల్కి తీసు తీసుకురండి, ఇంటర్నల్గా ఏమైనా దెబ్బలు ఉన్నాయేమో చెక్ చేద్దాం అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వసు బన్నీ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అభిరామ్ బన్నీ కాళ్లను రుద్దుతూ ఉంటాడు. అభి ఆల్రెడీ థర్టీ మినిట్స్ అయిపోయింది, డాక్టర్ హాస్పిటల్కి తీసు తీసుకురమ్మన్నారు కదా, వెళ్దామా అని చెప్పేసి భాస్కర్ అడగగానే అన్నయ్య నేను కార్ స్టార్ట్ చేస్తాను, త్వరగా వచ్చేయండి అని చెప్పేసి అఖిల్ అంటాడు. వసు గారు బన్నీని హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పేసి అభిరామ్ అనగానే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి వసు దేవుడు ఫోటోల దగ్గరకు వెళ్ళి, దేవుడా నా కొడుకు బన్నీ లేకుండా నేను బ్రతకలేను, బన్నీ ఏం తప్పు చేశాడయ్యా, ఎందుకు బన్నీని ఇలా శిక్షించావు, ఈరోజు మా పెళ్లి రోజని వాడు చాలా సంతోషంగా అన్ని అరేంజ్మెంట్స్ చేశాడు, వాడిని ఇలా బాధించడం కరెక్ట్ కాదయ్యా అని చెప్పేసి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక దేవుడి దగ్గర కుంకుమ తీసుకొచ్చి బన్నీకి పెడుతుంది.
ఇక వసు ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన సుమంగలి మీరేం తప్పు చేశారో ఏంటో, పాపం ఎంతో సంతోషంగా పెళ్లి రోజు వేడుక చేద్దాం అనుకుంటే బన్నీకి ఇలా అయింది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అత్తయ్య, బన్నీ అనుకోకుండా కాలు జారి నీళ్ల సంపులో పడిపోయాడు, అంతేకాని అభి వసూలు చేసిన తప్పేంటి అని చెప్పేసి భాస్కర్ అంటూ ఉంటాడు. పెద్దవాళ్ళు చేసిన తప్పులే పిల్లలకి తగులుతాయిరా అని చెప్పేసి దమయంతి అంటుంది. మీరిద్దరూ కాసేపు ఆపుతారా అని చెప్పేసి జయంతి అంటుంది. వసుగారు వెళ్దామా అని చెప్పేసి బన్నీని ఎత్తుకోబోతూ ఉంటే ఇక బన్నీ సడన్గా కళ్ళు తెరుస్తాడు. ట్యాన్ గాడ్, బన్నీ లేచావా అని చెప్పేసి అభిరామ్ సంతోషపడుతూ ఉంటాడు. బన్నీ హాస్పిటల్కి వెళ్దామా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. లేదు డాడీ, నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా, కొరియర్ అతను వచ్చాడు, కొరియర్ అతను నాకు లెటర్ ఇచ్చాడు, కాల్ జారి సంపులో పడిపోయాను అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. సారీ బన్నీ, ఆ సంపు ట్యాంక్ ఓపెన్ చేసింది నేనే అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. నువ్వేం కావాలని చేయలేదు కదా బాబాయ్, నేనే కాల్ జారి చూసుకోకుండా పడిపోయాను, అయినా నాకు ఇప్పుడు ఏమైంది, ఏం కాలేదు కదా అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. అవును, ఈరోజు మమ్మీ డాడీ యానివర్సరీ కదా, కేక్ కట్ చేసేసారా అని చెప్పేసి బన్నీ అడుగుతూ ఉంటాడు. నువ్వు లేకుండా కేక్ ఎలా కట్ చేస్తారు బన్నీ అని చెప్పేసి నందిని అంటుంది. అయితే పదండి తొందరగా కేక్ కట్ చేద్దాం అని చెప్పేసి బన్నీ అంటాడు. బన్నీ నీకు బాగానే ఉందా అని చెప్పేసి వసు అడగగానే బాగానే ఉంది మమ్మీ అని చెప్పేసి బన్నీ అంటాడు. ఇక అందరి మధ్య చాలా సంతోషంగా అభివసులు కేక్ కట్ చేసి అందరికీ కూడా తినిపిస్తూ ఉంటారు. ఇక కేక్ కట్ చేయడం పూర్తయిపోయిన తర్వాత సుమంగలి, శివాని, దమయంతి ముగ్గురు కూడా పక్కకు వెళ్తారు. మనం చేసిన పని వల్ల ఏం జరిగిందో చూసారా, పావని ఇంకా నందిని ఇద్దరు కూడా రెస్ట్ తీసుకొని పనంతా కూడా మనతోనే చేపించారే అని చెప్పేసి సుమంగలి అంటుంది. ఇదంతా కూడా మీ ఇద్దరు వల్లే, ఇద్దరు కూడా ఏ పని చేసినా సక్రంగా చేయరు అని చెప్పేసి దమయంతి అంటుంది. దానిపైన ఎలాగైనా రివెంజ్ తీర్చుకోవాలి మమ్మీ అని చెప్పేసి శివాని అంటూ ఉంటే, పెళ్ళయ్యే వరకు ఏమీ వద్దే, ఇప్పుడు అనవసరంగా ఏదో ఒకటి చేసి అమ్మమ్మ ముందు నువ్వు బుక్ అయ్యావే అనుకో, అమ్మమ్మకు నీపై చెడు అభిప్రాయం వస్తుంది అని చెప్పేసి దమయంతి చెప్తూ ఉంటుంది. అసలే నీపై మీ మామయ్య అత్తయ్యకు అనుమానం ఉంది అని చెప్పేసి దమయంతి అనగానే ఏం అనుమానమే అని చెప్పేసి సుమంగళి అడుగుతూ ఉంటుంది. ఏం అనుమానం లేదు, ఎంగేజ్మెంట్ ఎలా ఆపాలా అని చూస్తున్నారు కదత్తా, అందుకే అలా అన్నాను అని చెప్పేసి దమయంతి చెప్తుంది. అంతే కదా, నిజమే కదా, నా దగ్గర ఏదైనా దాచాలని చూశారనుకో మీరే ఇబ్బంది పడతారు, మన ముగ్గురం ఒకటేనే, అది గుర్తుంచుకోండి అని చెప్పేసి సుమంగళ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటమ్మా నువ్వు చేస్తుంది, ఆవిడ ముందు ఎందుకు నోరు జారావు, ఆవిడ అసలే ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేలా ఉంది అని చెప్పేసి శివాని అనగానే పేగులు కాదే ఎముకలు కూడా లెక్క పెట్టిద్ది అని చెప్పేసి దమయంతి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.